Welcome to Kirak TV. Raj Tarun news రోజు రోజుకి సోషల్ మీడియాను అటు మామూలు మీడియాను కూడా షేక్ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇది ఇప్పుడల్లా ఈ వార్త ఏదైతే వీళ్ళ ఇష్యూ ఉందో ఇప్పుడల్లా కూడా చల్లారట్లేదు. రోజు రోజుకి ఈ వార్తకు సంబంధించి మరింత కీలకమైనటువంటి మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. ఇంతటికీ మీరు కనుక raj tarun అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈరోజు జరిగినటువంటి ఒక ప్రెస్ మీట్లో కూడా raj tarun అలాగే లావణ్య మధ్య కూడా ఒక బిగ్ ఫైట్ అయితే నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏమనేది తెలుసుకునే ముందు ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. తప్పనిసరిగా మీరు raj tarun గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన kirak tv channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. గత కొద్ది రోజులుగా మనం సద్దుమణుగుతున్నటువంటి ఈ విషయం, సద్దుమణుగుతుంది అనుకున్నటువంటి విషయం కూడా ఒక్కసారిగా అది రోజు రోజుకి కొంత వివాదంగా మారుతుందని చెప్పుకోవచ్చు. raj tarun lavanya వివాదం కూడా అలాంటి పరిస్థితులు రోజు రోజుకి వస్తూ ఉన్నాయి. మరోసారి ప్రాధాన్యత కూడా సంతరించుకుంటుంది. ఈరోజు మనం చూసినట్లయితే raj tarun నటించినటువంటి తిరగబడరా స్వామి సినిమా ప్రెస్ మీట్ సందర్భంగా కూడా మీడియా అడిగినటువంటి వివాదాస్పదమైన ప్రశ్నలకు సహనంతోనే సమాధానం చెప్పినా ఆయన ఒక దశలో కంట్రోల్ తప్పినట్టుగా కూడా మనకు అనిపిస్తూ ఉంది. అయితే గోల గోలగా జరిగినటువంటి ఈ ప్రెస్ మీట్ తర్వాత కూడా లావణ్య ఒక వేదిక మీద రావడం మరింత రచ్చ చేసింది, రచ్చ మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ ప్రెస్ మీట్లో జరిగినటువంటి గలాటకు సంబంధించి వివరాల్లో కనుక మనం వెళ్ళినట్లయితే అసలు ఏం జరిగిందనేది కూడా మీరు పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. గత నెల రోజులుగా raj tarun మాజీ లవర్ అయినటువంటి లావణ్య మధ్య గొడవ ఏ విధంగా జరుగుతుందో రోజు మీరు వార్తలు చూస్తూనే ఉన్నారు. పోలీసు కేసులు, కోర్టు కేసుల మధ్య కూడా ఆరోపణలు, ప్రత్యారోపణలు కూడా ఈ ఒక హాట్ టాపిక్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే గత కొన్నాళ్ళుగా మౌనంగా ఉన్నటువంటి raj tarun మీడియా అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఇస్తూ, నేను హిట్ కొట్టినప్పుడు కూడా ఎంతమంది ప్రెస్ ప్రతినిధులు రాలేదు, వివాదం అనేసరికి కూడా చాలామంది రావడం కొంత ఆశ్చర్యంగా ఉందనేసి కూడా ఇక్కడ raj tarun అయితే మీడియాను ఉద్దేశించి కూడా చిన్న చురక్క అయితే పెట్టారని చెప్పుకోవచ్చు. ఇక తనకు అబార్షన్ చేయించారనే ఆరోపణలకు సంబంధించి స్పందిస్తూ, అంటే మీడియా ఇలాంటి ప్రశ్నలు ఈ ప్రెస్ మీట్లో అడగడం తప్పు, నాపై అన్ని కేసులు పెట్టారు, వాటికి నోటీసులు కూడా అందుకున్నాను, వాటికి సమాధానం కూడా కోర్టుకు నేను సమర్పించాను, అబార్షన్ విషయంలో ఆమె పైన కేసు ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు. అంటే అంతేకాకుండా నాపైన చేసినటువంటి ఆరోపణలకు సాక్ష్యాలు ఎక్కడనేసి కూడా అడగలేదని కూడా ప్రశ్నించాడు raj tarun మీడియాని కూడా. అయితే లావణ్య వివాదం పైన అందరూ ప్రశ్నలు అడుగుతుండటంతో సినిమా ప్రమోషన్లో వ్యక్తిగతమైనటువంటి ప్రశ్నలు అడగవద్దని, పదే పదే నా వ్యక్తిగత విషయాలకు మీడియాలోకి లాగవద్దంటూ కూడా అభ్యర్థించారు. ఏదైనా కూడా నేను న్యాయ పోరాటం చేస్తున్నాను, నా 32 ఏళ్ల జీవితంలో వేలాది మంది తెలిసి ఉన్నారు, కాబట్టి ఎవరికైనా ఒక్కరికైనా నా మీద చెడుగా, అంటే ఈ 32 ఏళ్లలో అతని గురించి చాలామంది తెలిసే ఉంటుంది కాబట్టి ఏ ఒక్కరైనా సరే నా మీద చెడుగా చెప్పారనేసి కూడా అతను ప్రశ్నించాడు అనమాట. ఇందులో కూడా కొంత వాస్తవం ఉంటుంది. కాకపోతే 32 సంవత్సరాల జీవితంలో ఒక మంచి వ్యక్తి చెడుగా మారకూడదని కూడా ఇక్కడ ఏం ఉండదు కాబట్టి సరే ఏది ఏమైనా అతని వర్షంలో అతను చెప్పుకొచ్చాడు. ఈ వివాదం కారణంగానే వారం 10 రోజులుగా నేను ఇంట్లో కూర్చొని కొంత బాధపడుతున్నానని కూడా చెప్పుకొచ్చాడు. నాతో పాటు నా తల్లిదండ్రులు కూడా చాలా బాధపడుతున్నారు. నేను హైదరాబాద్లోనే ఉన్నాను, నేను ఎక్కడా బయటపడి అంటే బయటకు పారిపోలేదంటూ కూడా చెప్పుకొచ్చారు. నా ఇమేజ్ని డ్యామేజ్ అవుతుందనేసి కూడా నేను బయటకు రాలేదు. లావణ్య దగ్గర ఉన్నటువంటి ఆధారాల కంటే నా దగ్గర కూడా చాలా ఆధారాలు ఉన్నాయి అనేసి కూడా raj tarun చెప్పుకొచ్చాడు. అయితే ఈ మీడియా సమావేశంలో జరుగుతుండగానే లావణ్య ప్రసాద్ అంటే లావణ్య అయితే ప్రసాద్ ల్యాబ్కు వద్దకు వచ్చారు. raj tarun కలుసుకోవాలని కూడా గొడవ చేస్తే పోలీసులు అడ్డుకున్నారు. నా మొగుడుతో అంటే నా మొగుడు రాజ్ తరుణ్తో హీరోయిన్ ఎలా సహజీవనం చేస్తుందనేసి కూడా అడిగారు. ఎలాంటి తప్పు చేయలేదనేసి కూడా ఆయన ఎందుకు తప్పు చేయనంటున్నాడు, ఎలాంటి తప్పు చేయలేదంటున్నాడు, మరి ఎందుకు తప్పించుకుని తిరుగుతున్నాడంటూ కూడా లావణ్య అయితే ప్రశ్నించింది. అయితే దీనికి సంబంధించి అంటే ఏదైనా ఒక ప్రెస్ మీటు జరుగుతున్నప్పుడు ఎవరైనా సరే అక్కడికి వస్తే ఇంకా గొడవలు ఎక్కువ అవుతాయనే ఒక ఉద్దేశంతోనే కూడా ఇక దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి కార్యక్రమం కూడా పక్కదారి పట్టేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అందుకనేసి కూడా పోలీసులు అడ్డుకున్నట్టుగా చెప్తున్నారు. ఏది ఏమైనా సరే ఈ వ్యవహారం ఎప్పుడు ఒక కొలుక్కు వస్తుంది అనేది కూడా ఇటు raj tarun అభిమానులు అటు లావణ్యకు సంబంధించినటువంటి ఆమెను అభిమానించే వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. ఏదేమైనా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.